నేననేది ఏంటంటే, అనారోగ్యం ఉన్నప్పుడే కాదు, దైవ ప్రేమను ఎరిగినప్పుడు కూడా లోకం మీద వైరాగ్యంతో బ్రతుకుతాడు క్రైస్తవుడు. స్తోత్రం. మనలో వైరాగ్యం పుట్టడానికి అనారోగ్యం ఒకటే కాదు, లవ్ ఫెయిల్యూర్ ఒకటే కాదు, ఆస్తులన్నీ కోల్పోవడం ఒకటే కాదు, ఇంట్లో వాళ్ళు వెలివేయడం ఒకటే కాదు, మన పరిస్థితులు ఒకటే కాదు. దైవ ప్రేమను రుచించిన నాడు తప్పనిసరిగా మన మీద మనకు కూడా వైరాగ్యం పుట్టిద్ది. పాత పాట ఒకటి ఉంది, నీ ప్రేమ రుచించిన నాడే నన్ను నేను మరచితినయ్య. అద్భుతమైన సాహిత్యం, అద్భుతమైన కంటెంట్ అది. దేవుని ప్రేమను రుచిస్తాం, ఆస్తులు సంపాదించుకుంటాం. దేవుని ప్రేమను రుచిస్తాం, మెతూషేలలాగా తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏళ్ళు బ్రతకాలని కోరుకుంటాం. దేవుని ప్రేమ రుచిస్తాం, సంపూర్ణ ఆరోగ్యం కావాలని కోరుకుంటాం. దేవుని ప్రేమను రుచించేదే మన జీవితాన్ని మెరుగు చేసుకోవటానికి. భక్తుల యొక్క ఆత్మీయ లోతులో ఉన్న సత్యం ఏంటంటే, నీ ప్రేమ నేను రుచించాను, నీ ప్రేమను ఎప్పుడు రుచించాను, నన్ను నేను మరిచిపోయా.